వాళ్ళకి పాల్పడడం ఒక ఎత్తు అయితే, ఎక్కువ మేజర్గా కల్తీ మద్యం తాగి మద్యం మత్తులోని గంజాయి మత్తులోని మాత్రమే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. సో దాన్ని ఏ విధంగా అరికట్టాలి, దాన్ని ఏ విధంగా అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో లాస్ట్ టైం చెప్పాము, నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ గంజాయి విషయంలోని మేము ఏర్పాటు చేస్తున్నాం. అట్ the same time ఒక అవేర్నెస్ క్యాంప్ క్రియేట్ చేయడానికి ఒక స్పెషల్ డ్రైవ్ విత్ మన women and child welfare, education department, home department కలిపి ఒక స్పెషల్ డ్రైవ్, ఒక one week ten days special drive తీసుకుంటాం. ఆ స్పెషల్ డ్రైవ్లో ఐపీఎస్ ఆఫీసర్స్ ఇంక్లూడింగ్ మీ, నేను కూడా కొన్ని స్కూల్స్కి వెళ్ళి పిల్లలతో వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ అయ్యే విధంగా మేము చర్యలు తీసుకుంటాం.
మేడం, ఈ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసేసి దగ్గర దగ్గర ట్వంటీ డేస్ అవుతుంది. ఈ ట్వంటీ డేస్ నుంచి అంటే
టాస్క్ ఫోర్స్ ఇంకా ఏర్పాటు చేయలేదండి. టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామని చెప్పాము. వన్ ఆర్ టూ డేస్లో టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసేస్తాము. దానికి స్పెషల్గా ఒక ఆఫీసర్ని అలాట్ చేయాలి, స్పెషల్ ఆఫీసర్ని అలాట్ చేయాలి, ఒక ఐపీఎస్ ఆఫీసర్ని అలాట్ చేయాలి, డిఎస్పీ స్థాయిలో, అడిషనల్ ఎస్పీ స్థాయిలో వ్యక్తులను అందులో అలాట్ చేయాలి. దీనికి ఒక లీగాలిటీ ప్రకారం చేయాలి కాబట్టి దానికి ఒక టైం తీసుకుంటున్నాం అంతే. అది డెఫినెట్గా జరుగుతుంది. At the same time within one week four five డేస్లో టూ డేస్లో టోల్ ఫ్రీ నెంబర్ వస్తుంది. దానికి ఇంటర్నల్గా ఇక్కడ మనకి బిఎస్ఎన్ఎల్ కానీ దేనికైనా టైప్ చేయాలి. ఓవరాల్గా టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్లో టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇస్తాం.
డీజీ స్థాయి అధికారులు.
డీజీ స్థాయి అధికారి, డి అడిషనల్ డీజీ స్థాయి అధికారి వస్తారు, ఒక ఐజీ స్థాయి అధికారి వస్తారు.
మేడం, జగన్ మాజీ ముఖ్యమంత్రి కదా, ఏంటి ఈరోజు అంతా పదే పదే పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల?
ఆయన ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు కదా. సో నేను ఎందుకు, ఆయన ఎమ్మెల్యేనే కదా ఇప్పుడు, అందుకే ఎమ్మెల్యే అన్నాను. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అండి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అంటాం కానీ ఆయన ఎప్పుడు అప్పుడు మాజీ మధ్యలో లేరు కదా, మాజీ ముఖ్యమంత్రి అనం కదా. ఇప్పుడు ఏ డిజిగ్నేషను అదే కదా. ఇప్పుడు నన్ను హోమ్ మినిస్టర్ అంటారు కానీ మాజీ ఎమ్మెల్యే అంటారు కదా. అలాగే నేను చెప్పాను అంతే. ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదు, ప్రస్తుతం M L A, Pulivendula M L A. Any doubt?
Madam, కొంతమంది పోలీసులు ఇంకా కూడా వైసీపీ నాయకుల భావజాలం పోకపోవడం వల్ల ఇటువంటి ఘటనలు కూడా కొన్ని చోట్ల జరుగుతున్నాయి అనేది ప్రజల యొక్క ఆకాంక్ష.
లేదండి, ఇందాక మీరు చెప్పినట్టు ఒకటైతే క్లియర్. ఇంతవరకు ఐదు సంవత్సరాలు పోలీస్ డిపార్ట్మెంట్ పరిస్థితి ఏమైపోయిందంటే, తెలుగుదేశం పార్టీ ఇళ్ళ దగ్గర మేము వెళ్ళి కాపలాలు కాసామా, ఉదయాన్నే వెళ్ళి వాళ్ళని అరెస్టులు చేసామా, హౌస్ అరెస్టులు చేసామా, బారికేడ్లు కట్టామా, తొమ్మిది వందల తొంభై మంది వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర కాపలా కాసామా, ఇదే వాళ్ళకి వచ్చింది. కానీ ఇప్పుడు వాళ్ళ రెగ్యులర్ డ్యూటీస్ ఏంటి అన్న విషయంలో ఇప్పుడు వెళ్తున్నారు కాబట్టి కొంచెం అటు ఇటు బ్యాలెన్స్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. నాకు తెలిసి స్ట్రీమ్ లైన్లోకి వచ్చారు పోలీస్ డిపార్ట్మెంట్ అంతా. కాకపోతే లాస్ట్ ఐదు సంవత్సరాలు పోలీస్ వ్యవస్థని నిర్వీర్యం చేసి పాడేశాడు. మీరు నమ్ముతారా, నేను ఇందాక చెప్పాను, ఫింగర్ ప్రింట్ ఒక అథెంటికేషన్ ఒక మిషన్ ఉంటుంది. అది కనుక ఒక క్రిమినల్ ఎవరైనా దొరికితే వాడికి ఫింగర్ ప్రింట్ పెడితే వాడు ప్రీవియస్ క్రైమ్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి బయటికి. అలాంటి వాటికి డబ్బులు ఇవ్వలేదని డబ్బులు కట్టక అవన్నీ కూడా మూలన పడిపోయినాయి. సీసీ కెమెరాస్, నాకు ఉదయం ఒక అతను ఫోన్ చేశాడు, అమ్మ నా కారు అద్దం పగలగొట్టి విజయవాడ దుర్గగుడి దగ్గర కారు అద్దం పగలగొట్టి ఒక బ్యాగ్ తీసుకెళ్ళిపోయారు, బ్యాగ్ తీసుకెళ్ళిపోయారు. అంటే నేను అన్నాను అనమాట, పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంటే మేడం అక్కడ సీసీ కెమెరాస్ పని చేయట్లేదంట మేడం. సీసీ కెమెరాస్ కూడా వాటికి కూడా డబ్బులు ఇవ్వలే సీసీ కెమెరాస్కి. కనీసం పోలీసుల వెల్ఫేర్కి కూడా కనీసం ఒక రూపాయి కూడా ఈ రోజు వరకు ఇవ్వలే, పోలీస్ వెల్ఫేర్కి కూడా. సో అటువంటి సిచ్యువేషన్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఫోరెన్సిక్ ల్యాబ్స్ లేవు. ఇలాంటి సిచ్యువేషన్స్లో పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం ఎంతవరకు పరిగెడుతుంది? లాస్ట్ టైం దాన్ని ఏం చేశారంటే దాన్ని అలా నిర్వీర్యం చేసేసి వాళ్ళ పనులకు చేసుకోవడానికి ఉపయోగించుకున్నారు డిపార్ట్మెంట్ని. ఈరోజు అలా కాదే, డెఫినెట్గా ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్గా దాని మీద రియాక్ట్ అవుతున్నారు. మిస్సింగ్ కేసుల గురించి కానీ ఏ కేసుల గురించి అయినా క్లియర్గా ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఈరోజు లా అండ్ ఆర్డర్ విషయంలోని కానీ అట్ the same time ganja విషయంలోని కానీ శాంతి భద్రతల విషయం అన్నింటిలోని కూడా వైట్ పేపర్ రిలీజ్ చేస్తున్నాం మేము. చెప్పాలి, ప్రజలు కూడా చెప్పాలి, అరే ఐదు సంవత్సరాలు ఎలా నిర్వీర్యం చేశారు, ఐదు సంవత్సరాలు ఎలా దాడులు చేశారన్న విషయం ప్రజలకు తెలుసు, గుర్తు చేయాలి ఒకసారి. డాక్టర్ సుధాకర్ ఏం తప్పు చేశాడనండి? డాక్టర్ సుధాకర్ విషయంలో సిబిఐ ఇన్వాల్వ్ అయింది ఏకంగా. ఆ రోజు ఇతను ఏం చేయాలి నిజంగా ముఖ్యమంత్రిగా? ఆ రోజైనా అర్హుడా? సో ఇలాంటి సంఘటనలు చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. ఆయన ఢిల్లీకి వెళ్ళి కాదు కదా ఎక్కడికి వెళ్ళి కూర్చున్నా ఆయన తాలూకా చరిత్ర మేం చెప్పక్కర్లే, బయటికి క్లియర్గా అందరికీ తెలుసు. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను.
ముప్పై ఆరు మంది హత్య అనేది ఏమన్నా రాజకీయ కోణం ఏమన్నా ఉందంటారా? ఏమన్నా టార్గెట్ పెట్టుకునే
లేదండి, ఆయన నోటుకొచ్చింది మాట్లాడాడు. ముందు ముప్పై ఒకటి అన్నాడు, మనం అంత బుర్రలేదు, ఏదో నోటుకొచ్చి మాట్లాడేసి బుర్ర అంటించేద్దాం తర్వాత వాళ్ళే కొడుకుంటారు అనే ఫీలింగ్లో ఉంటాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా. ముందు ముప్పై ఒకటి అన్నాడు, క్లియర్గా చూడండి అది. వెనకాత నుంచి కాదు కాదు ముప్పై ఆరు ముప్పై ఆరు అని ఎవరో అన్ని ఇంటి ఇచ్చారు. ఆ ముప్పై ఆరు అన్నాడు, ముప్పై ఆరు రాజకీయ హత్యలంట. చెప్పమనండి ఎక్కడ రాజకీయ హత్యలు ఏమి ఉన్నాయి? వెయ్యి మంది వెయ్యి బిల్డింగ్లో కూలగొట్టేశారు, ఏంటది రెడ్ బుక్ ఓపెన్ చేసేసారు, ఈ రకంగా మాట్లాడాడు.
అంటే ఏమన్నా కుట్ర ఆలోచన ఏమన్నా ఉందంటారా?
క్లియర్గా ఉంది కుట్ర ఆలోచన. అతగాడు ఏమనుకుంటాడంటే నేను ఏం చెప్పినా ప్రజలు నమ్మేస్తారు, లా అండ్ ఆర్డర్ విషయంలోనే కనుక ఇలా పదే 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 మాట్లాడితే కనుక ప్రజలు నమ్మేస్తారు అనుకుంటున్నాడు.
సాయంత్రం గవర్నర్ని కూడా కలుస్తాడు.
నేను చెప్తున్నాను కదండి, గవర్నర్ని కాదు రాష్ట్రపతి గారిని కలిసినా కలిసేటప్పుడు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా పులివెందుల ఎమ్మెల్యేకి, అయ్యా వివేకానంద రెడ్డి హత్య గురించి అందరి గురించి ఎందుకు, మీ బాబాయ్ సొంత హత్య గురించి ఏదో కనుక్కో ఒకసారి వెళ్ళి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి. నేను కాదని చెప్పట్లే, వెళ్ళు వెళ్ళి లాస్ట్ ఐదు సంవత్సరాల్లో జరిగిన సంఘటనల గురించి కూడా మాట్లాడు, నీ హయాంలో జరిగిన క్రైమ్ గురించి కూడా మాట్లాడు. ఒక వర్గ వర్గ విభేదాల వల్ల జరిగిన హత్యను తీసుకొచ్చి రాజకీయ కోణం పెట్టించి టీడీపీ వైఎస్ఆర్సీపీ అని చెప్పి ముద్రేసి దాన్ని బేస్ చేసుకొని ఈరోజు శాంతి భద్రతలు కరువైపోయారని చెప్పి మాట్లాడి గవర్నర్ గారి దగ్గరికి, ప్రధానమంత్రి దగ్గరికి, రాష్ట్రపతి దగ్గరికి వెళ్తున్నారంటే ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి.
ఆ డీసీపీ ఆఫీస్ పక్కన పెట్టి పక్కన ఉంచుకొని ఈ టీడీపీ ఆఫీస్ మీద పెడతారంట. పట్టాభి గారి ఇంటికి వెళ్ళి ధ్వంసం చేస్తారు, పట్టాభి గారి ఇల్లు ధ్వంసం చేస్తారు, మా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద దాడులు చేస్తారు, కొడతారు, చంపుతారు, ఇవన్నీ చేశారు. వీళ్ళు వెళ్ళి ఈరోజు ఏదో నంగనాచి మాటలు నంగనాచి వేషాలు వేస్తారంటే ఎవరు ఊరుకుంటారండి?
అంటే మేడం మేడం అంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అని ఒక వాతావరణం సృష్టించేందుకు కుట్ర ఏమన్నా ఉందా అని అడుగుతున్నాను.
ఎస్, ఎగ్జాక్ట్లీ అదే కుట్ర. వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే శాంతి భద్రతలు లేవు అనేది క్రియేట్ చేసేస్తే సెంట్రల్ గవర్నమెంట్కి ఇలాంటివన్నీ ఎవడో ఎందుకు పనికి మాలినోడు చేత రెండు మూడు ట్విట్టర్లో వేయించుకుంటాడు, ప్రజలందరూ ఇలాగే చేసేస్తున్నారు, ఇలాగే జరిగిపోతుందని చెప్పేసి ఒకటి క్రియేట్ చేసేసి దాన్ని వాడుకుందాం అని అనుకుంటున్నాడు. అంతకు అంతకు మించి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంటుందో అందరికీ తెలుసు.
ఆ కుట్రల మీద మరి ప్రభుత్వం ముందే యాక్షన్ తీసుకోవాలి.
తీసుకోవాలి, డెఫినెట్గా తీసుకుంటాం. అందుకే కదా ఇందాక చెప్పాను, గవర్నమెంట్ మీద తప్పుడు ఆరోపణలు ఎవరైనా చేసినా వాళ్ళు శిక్షకు అర్హులు, కంపల్సరీగా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి.
అదే అదే మేడం మేము అడిగేది, ఇవాళ రేపు తీసుకుంటారా?
ఎప్పుడైనా జరగచ్చు.